గ్లోబల్ స్టార్ Ram Charan ఈ పాటికి గ్లోబ్ మొత్తం తన సినిమాతో గేమ్ చేంజ్ అవ్వాలి. కానీ Game Changer పుణ్యమా అని ఇంకా తను సెట్స్ కే పరిమితమవుతున్నాడు. ఇప్పుడు తాత సరిగా దగ్గాలని కోరుకుంటున్నాడు. ఒక తాత దగ్గు మీదే mega power star Ram Charan future ఆధారపడి ఉంది. ఆ విషయంలో కనిపించే శత్రువుతోనే Ram Charan పోరాడుతున్నాడు. ఇంతకీ చరణ్ బాగా దగ్గాలని కోరుకుంటున్న తాత ఎవరు? తన దగ్గు ఎందుకంత special? Take a look.
Global star Ram Charan Kiara Advani కాంబినేషన్లో ఇంకా సెట్లోనే నలుగుతున్న movie Game Changer. OG movie September 27th వాయిదా పడితే అప్పుడు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారే కానీ పర్ఫెక్ట్గా ఇది రిలీజ్ డేట్ అని దిల్ రాజు కూడా తేల్చలేకపోయాడు. ఇక మరో 5-6 రోజుల్లో షూటింగ్ పూర్తని ప్రతి కొత్త షెడ్యూల్కి టాక్ వస్తోంది. కానీ షూటింగ్ అయితే పూర్తి కావట్లేదు. ఒకవేళ ఇది షూటింగ్ పూర్తయినా సినిమా గట్టెక్కాలి అంటే 90 ఏళ్ల తాత గట్టిగా దగ్గాల్సిందే. బేసిక్గా తాతకెవరూ దగ్గు నేర్పాల్సిన అవసరం లేదంటారు. దగ్గు తాతల హక్కు అనేలా జోకులు పేలుస్తారు. అయితే తాత దగ్గుకి Game Changer రిజల్ట్స్కి ఇప్పుడు ముడిపడి ఉంది. బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టినట్టుగా ఈ లింక్ ఏంటంటే bharathiyudu 2 హిట్ అయితేనే Game Changer ఫేట్ మారుతుంది. అసలే bharathiyudu 2 మూవీ బడ్జెట్ పెరిగింది. నిర్మాతలను గట్టెక్కించేందుకు అదే కథను సాగతీసి మరో భాగంగా మార్చి bharathiyudu 3 కూడా రెడీ చేశాడు శంకర్. అందువల్ల bharathiyudu 2లో అసలు kamal hasan ఉండడం తెలుస్తోంది. అదే జరిగితే bharathiyudu 2 ఫ్లాప్ అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంది. అసలే 90 ఏళ్ల తాతగా కనిపించబోతున్న కమల్ ఈ సినిమా క్లైమాక్స్ లో గెస్ట్ అపీరెన్స్ ఇస్తాట. అసలు యాక్షన్ అంతా bharathiyudu 3లోనే చూపిస్తాట. అదే జరిగితే ఏమాత్రం ఇది అటు ఇటు అయినా ఫ్లాప్ పక్కా. దీంతో 2 వరుస ఫ్లాపుల తర్వాత శంకర్ మేకింగ్ లో Game Changer వస్తే దాని రిజల్ట్స్ రివర్స్ అవ్వచ్చు. అసలే షూటింగ్ డిలే అయింది. Game Changer మీద హైప్ తగ్గిపోయేలా ఉంది. ఇలాంటి టైంలో భారతీయుడు తాత బాక్స్ ఆఫీసులో గట్టిగా తగ్గితేనే Game Changer మార్కెట్కి కాస్త పాజిటివ్ వైబ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. డిసిప్లిన్గా హార్డ్ వర్కింగ్ నేచర్తో కష్టపడే Ram Charan ట్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా మారాడు. అలాంటి టైంలో తనని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లకుండా ఆచార్య వెనక్కి లాగింది. Game Changer అయితే ఇంకా భయపెడుతోంది.